Audio Jungle. Audio Jungle.
ఆ లోపల రూమ్ లో చూడు, లోపల.
ఆ లోపల రూమ్ లో చూడు, లోపల.
నియోజకవర్గం అవుకు మండల హెడ్ క్వార్టర్లో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా నిన్నటి దినము రాత్రి ఈ యొక్క రథోత్సవం జరిగింది. ముఖ్యంగా ఈ రథం అనేది గతంలో అక్కడ శిథిలావస్థకు చేరడంతో మన చెల్లా రామకృష్ణారెడ్డి గారి కుమారుడు చెల్లా విఘ్నేశ్వరరెడ్డి గారు దాదాపు నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కొత్తగా రథం చేయించి మరి గత రాత్రి ఆ యొక్క రథోత్సవం కూడా మరి ప్రజలందరూ కూడా తిలకించే విధంగా ఆ రథోత్సవ కార్యక్రమం అంత అత్యంత వైభవంగా కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు రమణా నాయక్ అనే వ్యక్తి మరి వాళ్ళు కూడా ఆ రథోత్సవంలో పాల్గొన్నారు. ఎక్కడ చిన్న గొడవ కూడా జరగలేదు. ఈరోజు డ్రోన్ కెమెరాలు కానీ అదేవిధంగా చాలామంది వీడియోలు తీసినారు. మరి ఎక్కడ కూడా విజువల్స్ ఉన్నాయి, ఎక్కడ చిన్న గొడవ కూడా లేదు. అయినప్పటికీ ఈరోజు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు మరి అనవసరంగా అసలు ఏమీ జరగకపోయినా కూడా ఈరోజు చెల్లా రామకృష్ణారెడ్డి గారి కుమారుడు చెల్లా విఘ్నేశ్వరరెడ్డి గారి మీద ఈరోజు త్రీ not seven case అంటే చంపేదానికి ప్రయత్నం చేసినారని చెప్పి ఒక తప్పుడు కేసు నమోదు చేసి ఈరోజు ఈ యొక్క విఘ్నేశ్వరరెడ్డి గారిని రిమాండ్కు పంపించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పోలీసులు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్న విధంగానే ఈ యొక్క బనగానపల్లి నియోజకవర్గంలో కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరి ఇప్పటి వరకు దాదాపు వందకు పైగా ఈరోజు వరకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను బనగానపల్లి నియోజకవర్గంలో ఇప్పటికీ అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా రిమాండ్కు కూడా పంపడం, వాళ్ళు బయటికి కూడా రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు చెల్లా విఘ్నేశ్వరరెడ్డి ఏ తప్పు చేయకపోయినా ఎక్కడ చిన్న గొడవ లేదు. మరి అటువంటి పరిస్థితుల్లో ఎందుకు కేసు పెట్టినారు? ఎందుకు చిన్న గొడవ లేదు, చిన్న గాయము లేదు. పొద్దున ఆయన ఒక మ్యారేజ్కి వెళ్తుండగా మరి బనగానపల్లె సమీపంలో అరెస్ట్ చేసి నిన్న అరెస్ట్ చేస్తున్నామని చెప్పి తీసుకొని వచ్చి బేతంచెర్ల పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఇంత నిర్దాక్షిణ్యంగా ఏ తప్పు చేయని వ్యక్తిని, ఎందుకంటే ఆయన మొదటి నుంచి ఒక ఎడ్యుకేటెడ్ పర్సను, గతంలో ఒక ఐఏఎస్ కావాల్సిన వ్యక్తి, అటువంటి వ్యక్తి మీద కూడా ఈరోజు ఇట్లా తప్పుడు కేసులు పెట్టి మరి ఈ విధంగా వేధించడం మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా ఈ యొక్క బీసీ జనార్దన్ రెడ్డికి ఒకటే విజ్ఞప్తి చేస్తామన్నాను. ఈ విధంగా ఎందుకంటే గతంలో ఫ్యాక్షన్ వల్ల ఎన్నో కుటుంబాలు నష్టపోయినాయి. ఈరోజు మీరు మళ్ళీ ఒక ఫ్యాక్షన్ మళ్ళీ మొదలుపెట్టే విధంగా ఈరోజు అనవసరంగా కేసులు పెట్టడం వల్ల ఈరోజు గ్రామాల్లో కక్షలు పెరిగిపోయి మళ్ళీ మొదటి దశకు వచ్చే ప్రమాదం కూడా ఏర్పడతా ఉంది. అదేవిధంగా పోలీసులు కూడా, ఎందుకంటే ఏదో మంత్రి గారు చెప్పినారు కాబట్టి మేము ఏదైనా కేసులు పెడతాము, మంత్రి గారు చెప్తే రిమాండ్ చేస్తాము, మంత్రి గారు చెప్తే థర్డ్ డిగ్రీ ప్రయోగించి వైసీపీ కార్యకర్తలు కొట్ట కొడతామనే పరిస్థితి కనపడతా ఉంది. మరి తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు ఇందుకు బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద కేసులు బనాయించి, తప్పుడు కేసులు బనాయించి వేధిస్తూ ఉన్నారో ఖచ్చితంగా వడ్డీతో సహా మరి ఆ నాయకుల మీద, ఆ కార్యకర్తల మీద ఖచ్చితంగా ఈరోజు మా మీద కేసు పెట్టిన వారి మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైనప్పటికీ కూడా మరి కోర్టు న్యాయస్థానం కూడా మరి ఇవన్నీ కూడా పరిశీలించి మరి ఈ యొక్క విఘ్నేశ్వర రెడ్డి గారికి బెయిల్ ఇవ్వాలని.